Natukodi pulusu, ragi sangati ఈ రెండిటి కాంబినేషన్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో లెక్కే ఉండదు కదా. అందులో మావారు కూడా ఒకరు. ఆయనకి ఈరోజు natukodi pulusu ragi sangati తినాలనిపించి ఆన్లైన్లో ఫ్రెష్ టు హోమ్ యాప్లో ఫస్ట్ టైం నాటుకోడిని ఆర్డర్ పెట్టారండి. అయితే పార్సిల్ వచ్చాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఫుల్ చికెన్ ఉంది. కర్రీ కట్ పీసెస్ అని ఉన్నది ఆర్డర్ చేయాలి కదా, ఆయన వర్క్ బిజీలో ఉండి సరిగా చూడకుండా ఇలా ఫుల్ చికెన్ ఆర్డర్ పెట్టేశారు. సరే ఇంకేం చేస్తాం, వచ్చాక తప్పదు కదా. ఇంక ఈ చికెన్ పైన కొంచెం గోధుమ పిండి, పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా తోమి కడిగి పెట్టేశాను. ఇప్పుడు కటింగ్ కూడా నేనే చేస్తాను అనుకుంటున్నారా? నాకంత సీన్ లేదులేండి. ఈ ఒక్క పని మాత్రం మా వారికి అప్పచెప్పేశాను. పాపం ఆయనకి కూడా ఫస్ట్ టైమే, కానీ తప్పదు కదా, ఏవో వీడియోస్ చూసి ఏదో అలా ట్రై చేశారనమాట. అయితే కొన్ని ముక్కలు పచ్చడి పచ్చడి చేసినా కొన్ని పీసెస్ మాత్రం బాగానే కొట్టారు. ఇంట్లో ఇలాంటి బచ్చరి కూడా ఉండాలని నాకు అప్పుడే అర్థమైంది. మొత్తానికి ఇలా పీసెస్ కొట్టించేసి ఆయన వెళ్ళిపోయారు. హస్బెండ్ కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంటే వైఫ్ కి ఎన్ని ఉపయోగాలో కదా. తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని ఈ చికెన్ పీసెస్లో కొద్దిగా ఉప్పు, పసుపు, ఒక పావు కప్పు పెరుగు వేసి పీసెస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలు అలా పక్కన పెట్టేస్తానండి. ఇలా మజ్జిగ ఉప్పు నీళ్ళలో చికెన్ని నానబెట్టడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా టెండర్గా ఉడుకుతుందన్నమాట. అంటే ఉడికిన తర్వాత గట్టిగా రబ్బర్లా లేకుండా ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో దీన్ని ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ragi sangati కోసం నేను ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం నానబెడుతున్నానండి. నేను ఇక్కడ సింగిల్ పాలిష్ రైస్ తీసుకుంటున్నాను. ఈ రాగి సంకటిని ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారండి. అంటే ఇలా బ్రౌన్ రైస్ తో చేసుకోవచ్చు, వైట్ రైస్ తో చేసుకోవచ్చు. రైస్ తినని వారైతే మిల్లెట్స్ కానీ, గోధుమ రవ్వ కానీ, జొన్న రవ్వ కానీ, సజ్జ రవ్వ కానీ ఇలాంటి వాటితో కూడా ragi sangati చేసుకోవచ్చు అనమాట. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులో ఐదు కప్పుల నీళ్లు పోస్తున్నాను. అంటే ఒకటికి ఐదు కప్పుల నీళ్లు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ సెమీ పాలిష్డ్ రైస్ తీసుకున్నాను కాబట్టి. అదే మీరు వైట్ రైస్ తో చేసుకునేటట్లయితే నాలుగు కప్పులు పోస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు మిల్లెట్స్ తో చేసుకోవాలంటే కనుక మిల్లెట్స్ ని ఖచ్చితంగా ఆరు గంటల సేపైనా నానబెట్టాలండి. ఆరు గంటలు నానిన తర్వాతనే మనం స్టవ్ పైన పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసింది సింగిల్ పాలిష్ రైస్ కాబట్టి ఒక గంట సేపు నానబెడితే సరిపోతుంది. సో ఒక గంట సేపు అలా పక్కన పెట్టేస్తున్నాను. అరగంట తర్వాత చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేయండి. నేను ఇక్కడ చికెన్ వెయిట్ చెప్పలేదు కదా, ఈ చికెన్ వెయిట్ వచ్చేసి వన్ కేజీ అండి. కరెక్ట్గా వన్ కేజీ ఉంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్లో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు వేసానండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. నాన్ వెజెస్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, సో నేనైతే నాలుగు టీ స్పూన్లు వేసాను. మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక రెండు టేబుల్ స్పూన్లంత నూనె కూడా వేసి మొత్తం బాగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో పావు కప్పు నూనె హీట్ చేస్తున్నాను. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటమన్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల చికెన్ మసాలా పొడి వేస్తున్నానండి. ఇది నేను ఇంట్లో చేసిన హోమ్ మేడ్ చికెన్ మసాలా పొడి అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. దాని లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. చికెన్ కర్రీస్కి ఈ మసాలా పొడి చాలా ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇంకా బయట మసాలాలు ఏం వాడనవసరం లేదు.
ఇలా ఒక రెండు టీ స్పూన్లంత చికెన్ మసాలా పొడి కూడా వేసేసి అడుగు నుంచి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూతకి లోపల గ్యాస్కెట్ తీసేసి జస్ట్ అలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాలు కుక్ చేయండి. ఈ లోపు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, రెండు టమాటాలని కూడా చీలికల్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, నాలుగైదు నిమిషాలకి చికెన్లోంచి ఇలా నీరు వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. అలా ఫ్రై చేస్తేనే చికెన్లో ఉండే నీచు వాసన అంతా పోతుంది. సో ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకుంటూ చికెన్లోని నీరంతా ఎగిరిపోయే వరకు బాగా ఫ్రై చేసేయండి. ఇలా అడుగు నుంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. చూడండి, ఒక పది నిమిషాలు అలా ఫ్రై చేస్తే నీరంతా ఎగిరిపోయి చికెన్ ఇలా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చికెన్ మునిగేంత వరకు నీళ్లు పోసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. నాటుకోడి కాబట్టి ఒక నాలుగైదు విజిల్స్ అన్నా వస్తేనే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అయితే ఈ విజిల్స్ కూడా మీరు తీసుకున్న చికెన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. అంటే ఒకవేళ లేత చికెన్ అయితే కనుక రెండు మూడు విజిల్స్ సరిపోతాయి. అదే కొంచెం ముదురుగా ఉంటే కనుక నాలుగైదు విజిల్స్ రానివ్వాల్సి ఉంటుంది. ఇది ఉడికేలోపు పక్కన ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె హీట్ చేసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏడెనిమిది జీడిపప్పులు కూడా వేసి కొద్దిగా వేగనివ్వండి. తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసి ఒక థర్టీ సెకండ్స్ అలా వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ గసగసాలు కూడా వేసి దోరగా వేయించండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా చీలికలు వేసేసి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ టమాటా చీలికలు మెత్తగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోండి. చికెన్లో ఆల్రెడీ మనం చికెన్ మసాలా వేసాం కాబట్టి ఇక్కడ నేను మసాలాలు కొంచెమే వేసానండి. అంటే ఈ గ్రేవీకి సరిపడనే వేసాను, అంతకంటే ఎక్కువ వేయనవసరం లేదండి. ఈ ఉల్లిపాయ చీలికలు కొంచెం సాఫ్ట్గా అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి. ఇలా కొంచెం ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. చూడండి, నాలుగైదు నిమిషాలకి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఇందులో పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేస్తున్నానండి. అలాగే టూ ఇంచెస్ అల్లం తరుగు కూడా వేసి ఈ మొత్తాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించుకున్నవన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి జస్ట్ ఒకసారి అలా కలిపి ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఈ ముద్దలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అడుగు పట్టకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోండి. అలాగే ఇందులో కూడా ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. ఈ గ్రేవీకి సరిపడా మాత్రమే వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసి వేయిస్తున్నాను. చూడండి, నాలుగైదు నిమిషాలు అలా వేయించగా ముద్దిలా చక్కగా కలర్ మారుతుంది. అలాగే ఆయిల్ వదులుతూ ఉంటుందన్నమాట. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కుక్కర్లో చికెన్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది కదా, ఈ చికెన్ని నీళ్లతో సహా ఈ గ్రేవీలో వేసేసేయండి. ఇలా చికెన్ మొత్తం వేసేసిన తర్వాత అడుగు నుంచి మొత్తం బాగా కలిపేసేయండి. తర్వాత అవసరం అనిపిస్తే ఇలా కొంచెం నీళ్లు పోసి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి రాగి సంకటిలోకి కదా. ఇలా కొంచెం నీళ్లు కూడా పోసిన తర్వాత ఒక్కసారి రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఎక్స్ట్రా రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఈలోపు పక్కన స్టవ్ పైన నేను నానబెట్టుకున్న బియ్యం పెట్టేస్తున్నానండి రాగి సంకటి కోసం. బియ్యం పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేశానండి. ఇది కొంచెం ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు మీడియంకి మార్చుకుంటాను. చూడండి, పది నిమిషాలకి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాటుకోడి పులుసు ఘుమఘుమలాడిపోతుందండి. ఫైనల్ గా పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి మొత్తం బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నాటుకోడి పులుసు అసలు ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. అసలు ఇంకెప్పుడు నాటుకోడి చేసినా ఇదే స్టైల్లో చేసుకుంటారనమాట, అంత బాగుంటుందండి ఇలా చేస్తే. సో తప్పకుండా నాటుకోడి పులుసు అంటే ఇలానే ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. పక్కన అన్నం కూడా ఇలా చక్కగా ఉడుకు పడుతుంది కదా. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్మర్లో పెట్టి మరొక పది నిమిషాలు అలా ఉంచేస్తాను. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల రాగి పిండి తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే రెండు కప్పులు రాగి పిండి తీసుకోవాలన్నమాట. అంటే వన్ is to two రేషియోలో రాగి పిండిని తీసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా విస్కర్తో ఇలా చక్కగా కలిపి పక్కనుంచుకోండి. నేను ఇక్కడ మొత్తం రెండు కప్పులు నీళ్లు పోసానండి. అంటే రెండు కప్పులు రాగి పిండి తీసుకున్నాను కదా, సో రెండు కప్పులు నీళ్లు పోసాను అనమాట. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలిపి పక్కనుంచుకోండి. చూడండి, మరో పది నిమిషాలకి అన్నం చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. రాగి సంకటి కానీ నేను కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా పోసాను కదా, సో ఈ మాత్రం నీళ్లు ఉంటాయి, ఇలా ఉండాలి కూడాను. ఇలా అన్నం చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. అంటే రాగి సంకటి చప్పగా లేకుండా కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇందులో కలిపి పెట్టుకున్న రాగి పిండి మిక్చర్ వేసేస్తున్నాను. ఈ మిక్చర్ వేసిన తర్వాత వెంటనే అడుగు నుంచి మొత్తం బాగా కలిపేసేయాలండి, లేదంటే మొత్తం దగ్గర పడిపోతుంది అనమాట. యాక్చువల్గా అయితే ఇలా కలపడానికి తెడ్లు వాడతారండి, కానీ అందరి ఇళ్లలో అవి అవైలబుల్ ఉండవు కదా. సో స్ట్రాంగ్గా ఉండే గరిటె ఏదైనా తీసుకొని ఇలా కలిపేసేయచ్చు, లేదంటే చెక్క గరిటె అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ గరిటెతోనే కలిపేస్తున్నాను. ఇలా అన్నం ఉడికించుకున్న తర్వాత కొంతమంది పొడిపిండి వేసేస్తారండి. అలా వేస్తే పిండి కొంచెం ఉండకడుతూ ఉంటుందన్నమాట. సో అలా ఉండకట్టకుండా తెడ్లతో కలుపుతూ ఉంటారనమాట. మనకు అలాంటివి అవైలబుల్ ఉండవు కాబట్టి ఇలా రాగి పిండిలో ముందే నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని అన్నంలో వేసుకుంటే మనకి రాగి పిండి అనేది ఉండకట్టకుండా ఉంటుందన్నమాట. కలపడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలలా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఈలోపు పిండి కూడా పచ్చివాసన లేకుండా చక్కగా ఉడుకుతుందన్నమాట. చూడండి, పది నిమిషాల తర్వాత మొత్తం ఒకసారి అడుగు నుంచి బాగా కలిపేస్తే మన రాగి సంకటి రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ చేసేటప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్ కూడా లోపల నీళ్లతో తడిగా ఉండాలండి. ఇందులో రాగి ముద్దను పెట్టేసి జస్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా కుదుపాలన్నమాట. తర్వాత అరిచేతికి కొంచెం నీళ్లు రాసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. సర్వింగ్ చేసేటప్పుడు ragi mudda, నాటుకోడి పులుసు రెండు వేడివేడిగా ఉండాలండి, అప్పుడే వీటి రుచి అనమాట.
పక్కన రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా పెట్టుకోండి, కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇంతేనండి ఈ రోజు మా లంచ్ ఇది, natukodi pulusu ragi sankati. సో ఈ సండేకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.